हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू. मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू महाद्वार.
Hi friends, Lakshmi Ganapati arts. Last time Munnuru Kapu సంఘం హనుమాన్ మందిర్ దగ్గర పెట్టాము. ఈసారి పిఎఫ్ ఆఫీస్ రేడియో స్టేషన్ ఆపోజిట్లో మన షాప్ పెట్టడం జరిగింది. ఇక్కడ మన గణపతులు చూడండి, మహారాష్ట్ర నుంచి తెచ్చి అమ్ముతాం. మంచి క్వాలిటీతోటి తక్కువ ధరలో అమ్ముతున్నాం ఇక్కడ. ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్ లెవెన్ ఫీట్స్ గణపతి, మంచి ఫినిషింగ్తో శివుడు, పార్వతి, అయ్యప్ప స్వామి, మన సింహం, ఆవు చాలా రకాలే ఉన్నాయి. నెమలి మంచి ఫినిషింగ్తో ఉంటుంది. లెవెన్ ఫీట్స్ తక్కువ ధరలో మనం ఇస్తాం ఇక్కడ. ఇది కూడా లెవెన్ ఫీట్స్, బ్యాక్గ్రౌండ్ శివుడు, పులి చర్మం, మంచి ఫినిషింగ్తో ఉంది గణపతి. ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్ లాల్బాగ్ గణేష్ టాప్ ముంబైలో ఇదే పెట్టడం జరుగుతుంది. మన దగ్గర కూడా ప్రతి సంవత్సరం ఉంటుంది. ఇట్లా మంచి మోడల్లో ఉంటుంది లాల్బాగు. ప్లస్ మన దగ్గర స్టోన్ వర్క్ కూడా చేయడం జరుగుతుంది. గణపతి తీసుకున్న తర్వాత స్టోన్ వర్క్ అది అడిషనల్ ఉంటుంది. ఇట్లా చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి మన Ram Mandir six six and half feets ఉంటుంది. తక్కువ ధరకే మంచి క్వాలిటీలో ఉంటుంది. మంచి ఫినిషింగు, వర్కు, నీట్నెస్గా వర్క్ ఉంటుంది మనది. ఈ విధంగా రామ్ మందిర్ అంటాం దీన్ని. ఇది వచ్చేసి దగుడు, దీన్ని దగుడు అంటారు. ఫైవ్ ఫీట్స్. ఇది కూడా టాప్ సెకండ్ మోడల్ అన్నిట్లో ఇస్తే మంచి వర్క్ తోటి ఉంటుంది. చాలా ఆభరణాలతో కూడి దగుడు అని అంటారు దీన్ని. ఇది కూడా తక్కువ ధరలో మంచిగా మనకు క్వాలిటీ, మంచి నీట్నెస్ వర్క్ ఉంటుంది. దీన్ని ఈ విధంగా అమ్మబడుతుంది మన దగ్గర. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి మయూరి ఆసన్. ఈ గణపతి మయూరి ఆసన్ అంటాం. మంచిగా ఫినిషింగ్ తోటి నైన్ ఫీట్స్ ఇది. మంచిగా కలరింగు, తక్కువ ధరలో, ఆయిల్ పెయింటు. ఈ విధంగా మనం చాలా మోడల్స్ అనేవి అమ్ముతూ జ ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ నరసింహస్వామి, ఇది వచ్చేసి నరసింహస్వామి ఫైవ్ ఫీట్స్, చాలా చక్కగా సింహాలు, నరసింహస్వామి, ఆరెంజ్ కలర్, నీట్నెస్గా గణపతి ఉంది. ఫైవ్ ఫీట్స్ చూడండి. నెక్స్ట్ వచ్చేసి మన దగుడు సెట్ అంటారు దీన్ని. టెన్ ఫీట్స్, భారీ వినాయకుడు, పెద్ద చెవులతోటి అలంకరణతోటి చాలా భారీ వినాయకుడు ఇది.
చాలా సందర్భాల్లో ఇది ఎక్కువ పెడతా ఉంటారు అన్ని మండపాల్లో. ఇది కూడా మంచి నీట్నెస్ వర్క్ తోటి మన దగ్గర లభిస్తుంది తక్కువ రేట్లతో. ఇక్కడ మన దగ్గర చిన్న గణపతులు కూడా చాలా దొరుకుతాయి. బాల్ గణేష్ నుంచి దగుడు, లాల్బాగ్, మహారాజా, శివపార్వతి అన్ని విధంగా ఇగో లాల్బాగ్ అన్ని విధాల గణపతులు మన దగ్గర ఉంటాయి. చూడండి, ఇది దగుడు పగడి అంటారు దీన్ని. చాలా అందంగా ఉంటుంది గణపతి, సేమ్ దగుడు లెక్క. ఇది పగడి మహారాజ్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన Lakshmi Ganapati arts last time Munnuru Kapu సంఘం బిల్డింగ్లో పెట్టాము. మన ఆర్ఆర్ చౌరస్తా నుంచి మార్కండ మందిర్ ఉంటుంది, దాని పక్కన మున్నూరు కాపు సంఘం ఉంటుంది, అక్కడ పెట్టినాము. ఇప్పుడు ఇటు షిఫ్ట్ చేసినాం, మన P F office opposite radio station దగ్గర మన షాప్ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే మనకు ఎవ్రీ ఇయర్ కస్టమర్లు, మనది ఇది టెన్త్ ఇయర్. ఇప్పుడు టెన్త్ ఇయర్ నుంచి ఎవ్రీ ఇయర్ రెగ్యులర్ కస్టమర్లు చాలామంది ఉంటారు. థర్టీ ఫార్టీ పర్సెంట్ మెంబర్స్ మనకు రెగ్యులర్ కస్టమర్లే. మేము ఎక్కడ షాప్ పెట్టినా ఇప్పుడు మనకు కాల్ చేసి మరీ మన దగ్గరకు వస్తారన్నమాట. ఆ విధంగా మన చాలా సేల్ అవుతాయి. ఇప్పుడు టెన్ ఇయర్స్ నుంచి మనకు ఎప్పుడూ ప్రాబ్లం రాలేదు. ఎవ్రీ ఇయర్ మన అన్ని గణపతులు కూడా సేల్ అవుతాయి, ఎందుకంటే రీజనబుల్ రేట్స్ ఉంటాయి, మంచిగా ఫినిషింగ్ ఉంటుంది. ఆ విధంగా అన్ని రకాల సదుపాయాలతోటి మన దగ్గర గణపతులు ఉంటాయి. ఇక మేమేం చేస్తామంటే లాస్ట్ ఇయర్ బుక్ బిల్ బుక్లను కూడా కాల్ చేస్తాం. ఎవ్రీ కస్టమర్కి మేము కాల్ చేస్తాం, ఇక్కడ పెట్టినామని కాల్ చేస్తాం, మళ్ళీ వాళ్ళు రిపీట్ అవుతారు. ఆ విధంగా రిపీట్లోనే మాది చాలా వరకు సేల్స్ అయిపోతాయి. మళ్ళీ కొత్త కస్టమర్లో మిగతావి సేల్ అవుతాయి. ఈ విధంగా మన Lakshmi Ganapati arts ten years నుంచి సక్సెస్ఫుల్గా నడుస్తుంది. ఇప్పుడు మనము మహారాష్ట్ర పూర్ణ నుంచి ఒక వన్ ఫిఫ్టీ కిలోమీటర్ నుంచి తెచ్చి మనం ఇక్కడ సేల్ చేస్తాం గణపతి రీజనబుల్ రేట్లో. మీరు కూడా వచ్చి సంప్రదించగలరు. చూడండి, నచ్చితే తక్కువ రేట్లోనే రీజనబుల్ రేట్లోనే మాట్లాడదాం, తీసుకోండి. కావాలంటే నా నంబర్ ఇస్తాను, నా నంబర్ నోట్ చేసుకోండి, nine one double three two three nine six five zero. Call చేయండి. మీకు ఏ ఏది ఉన్నా నాకు ఫోన్ చేయండి.